Welcome to cooking and gardening. ఈరోజు నేను చూపించే రెసిపీ పూతరేకులండి. బెల్లం పూతరేకులు, పంచదార పూతరేకులు నేను ఎలాగైతే ప్రిపేర్ చేశానో ఈ వీడియోలో అయితే మీకైతే చూపిస్తానండి. చిన్న టిప్స్ అయితే నేను ఫాలో అయ్యానండి, అవి కూడా మీరు కూడా ఫాలో అయితే పూతరేకులు విడిపోకుండా ఇలా సాఫ్ట్గా అయితే మీకు వస్తాయండి, రేకులు కూడా పైకి రాకుండా. ఈరోజు నేను పూతరేకులను అయితే ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. దానికోసం బెల్లం పూతరేకులు, పంచదార పూతరేకులు. దీనికోసం బాదం పప్పు, జీడిపప్పు, పంచదార ఫైన్ పౌడర్ అయితే చేసుకోవాలి. కొంచెం వాటరు, బెల్లం, పాకం బెల్లం కాకుండా కొంచెం డ్రై బెల్లం అయితే మనకైతే ఉంచుకోవాలి. కొంచెం నెయ్యి అయితే వేడి చేసుకొని కొంచెం చల్లారిన తర్వాత దీనిలో అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. ఎలా తయారు చేసుకోవాలైతే నేను చూపిస్తాను. పూతరేకులకి బెల్లాన్ని అయితే మనం మిక్సీ అయితే ఆడుకోకూడదండి. కత్తితోటి ఇలా క్రాస్గా పెట్టి దీన్ని గుండలాగా అయితే తయారు చేసుకోవాలి. మనం మిక్సీ అయితే వేసుకున్నామంటే అదంతా ముద్దలా అయితే అయిపోతుంది. పూతరేకుల్లో వేసుకోవడానికి బాగోదండి. ఇలాగైతే ట్రై చేయండి. ఇలా రఫ్గా అయితే రావాలి. పూతరేకులు తయారు చేయడానికి ముందుగా తడిక తవలైతే ఇలా అడుగునైతే వేసుకోవాలి. దాని మీద మనం రెండు పూతరేకులను అయితే వేసుకొని ఇలా పెట్టుకోవాలి. దానికి ముందుగా అయితే నెయ్యి అయితే యాడ్ చేసుకోవాలి. దానితో పూతరేకులు అయితే తయారు చేసుకుంటున్నాం కదా, ముందుగా షుగర్ పౌడర్ని ఇలాగైతే అప్లై చేసుకొని తర్వాత డ్రై ఫ్రూట్స్ని ఇలాగైతే వేసుకోవాలి. ముందుగా ఒక సైడ్ అయితే ఫోల్డ్ చేసుకొని దీన్ని తడి క్లాత్ తోటి ఇలా అద్దుకోవాలి. దీన్ని రెండు వైపులా అద్దుకున్న తర్వాత దీన్ని ఇటువైపు నుంచి మనం ఇలాగైతే ఫోల్డ్ చేసుకోవాలి. మళ్ళీ కొంచెం తడి క్లాత్ తోటి ఇలాగైతే అద్దుకోవాలి. చూడండి, ఈ ఫోల్డింగ్ ఇలాగైతే అవుతుంది. మీరు తడి కొంచెం అప్లై చేయడం, మరీ తడి ఎక్కువ కాకుండా మరీ పలచగా కాకుండా ఇలాగ తడి అయితే అప్లై చేసుకోండి. బెల్లం పూతరేకులు అయితే తయారైతే చూపిస్తానండి. దీనికి ఇలాగే మళ్ళీ దేనిలాగే నెయ్యి అయితే అప్లై చేసుకోవాలి. దీంట్లో ముందు షుగర్ పౌడర్ వేసుకున్నాం కదా, ఇప్పుడు బెల్లం పౌడర్ని అయితే యాడ్ చేసుకోవాలి. మన స్వీట్ క్వాంటిటీ బట్టి మనమైతే యాడ్ చేసుకుందామండి. దీంట్లో కూడా డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేసుకోవాలి. షుగరే కావాలనుకునే వాళ్ళు ఓన్లీ షుగర్ అయితే అప్లై చేసుకొని దాన్ని కూడా ఇలాగ రెండు సైడ్లు అయితే ఫోల్డ్ చేసుకోవాలి. ఇలాగే తడి క్లాత్ తోటి ప్రెస్ చేసుకొని దీనికి అదే ఫోల్డింగ్ అయితే మనం పెట్టుకోవాలి. ఈ పూతరేకులను అయితే ఇలాగైతే అన్ని ఫోల్డ్ చేసుకోవాలండి, విడిపోకుండా. మనం కొంచెం తడి క్లాత్ తోటి ఒత్తుకొని ప్రతి పూతరేకుకి మరీ ఎక్కువ కాకుండా ఇలాగైతే ఒత్తుకొని చేసుకుంటే మీ పూతరేకులు అయితే రెడీ అయిపోయినట్టే. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.